హాయ్ అన్న, మీ పేరేంటి?
నా పేరు M K bro.
Okay అన్న, ఇక్కడ వినాయకుడికి పెట్టుకున్న యూత్ పేరేంటన్న?
Temper youth Saibaba Nagar.
Temper temper youth.
Temper youth
Okay, nice పేరు బ్రో. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారన్న వినాయకుడిని?
టెన్ ఇయర్స్ నుంచి పెడుతున్నాను bro.
Ten years నుంచి కంటిన్యూ చేస్తున్నారు. ఓకే, ఫస్ట్ ఇయర్ ఎన్ని అడుగులు పెట్టారు?
First year nine to ten feet, ఇప్పటికీ సేమ్ అదే ఫీట్ రన్నింగ్ అవుతూ వస్తుంది, మెయింటైన్ చేసుకుంటూ వస్తుంది.
okay, కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నారు. ఓకే ఓకే బ్రో, ఇక డెకరేషన్ చూసుకుంటే అంత బాగుంది. అంటే Contract తీసుకున్నారా లేకపోతే మీరే చేసారా?
ఓకే, thank you. కాంట్రాక్ట్ సీను అని చెప్పి మా టెన్ ఇయర్స్ నుంచి అతను చేస్తాం.
కాంట్రాక్ట్ తీసుకున్నారు. ఓకే, ఇది అన్నదానం కానీ ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటివి ఏమైనా ప్లాన్ చేశారా?
ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు మధ్యాహ్నం అన్నదానం.
ఓకే ఓకే
ప్రతి ఏటా మూడో రోజు అన్నదానం ఉండిద్ది.
ఓకే,
ఏటా పదిహేను వందల నుంచి రెండు వేల మందికి అన్నదానం కార్యక్రమం.
ఓ సూపర్. ప్రతి సంవత్సరం ఇంకా బొమ్మ పెట్టిన దగ్గర నుంచి మూడో రోజున ప్రతి ఇయర్ అదే ఇంకా.
మూడో రోజు అన్న అదే కంటిన్యూషన్ అవుతుంది.
ఓకే, ఏ డేట్ అయినా రాని ఏ వారం అయినా రాని ఇంకా.
ఏ వారం ఏంటని మూడో రోజు అన్నదానం,
ఓకే, నిమజ్జనం ఎప్పుడు బ్రో?
నాలుగో రోజు ఇప్పుడు ఏటా అంతే సేమ్ అంతే.
నాలుగో రోజు ఏటా అంతే, ఇంకా అది కూడా అంతే సేమ్. ఓకే, నిమజ్జనం రోజు ఏమైనా ప్లాన్ చేస్తున్నారా?
ఏముంది, Teenmaar, D J, crackers same continuation అంతే.
okay okay, ఇంకా కంటిన్యూ ఇంకా అంతే. ఓకే, మన ఇప్పుడు మీ వినాయకుడి గురించి కానీ మీ యూత్ గురించి కానీ ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
మా యూత్ అంటే ఫుల్ వాళ్ళ సపోర్టే ఉండిద్ది. ప్లస్ ఎవరైతే మా స్పాన్సర్ చేస్తారో మెయిన్ మా ఫారిన్ ఫండ్స్ ఎక్కువ, ఫారిన్ నుంచి మా ఫ్రెండ్స్ మా తమ్ముళ్ళు ఎక్కువ వాళ్ళ సపోర్టే ఉండిద్ది బ్రో.
ఓకే, ఫారెన్స్ వస్తాయి బాన్స్. ఓ సూపర్. ఓకే
ఇంక ఇంటికాడ ఇక్కడ సరౌండింగ్స్లో పీపుల్ సపోర్ట్ బాగుంది.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ రీల్స్లో ట్రెండ్ అవుతుంది గ్యాంగ్లో ఒకడు పని చేయడు అని. అలాంటి వాడు మీ గ్యాంగ్లో ఉన్నాడు ఒకడు?
మా దాంట్లో పీటీ నాగరాజ్ అని హిందూ కాలేజ్ పీడి మాస్టర్ ఉన్నాడు.
ఆహా, పీటీ మాస్టర్ అయినా. ఓకే, ఇంతవరకు ఏ పనులు చేయలే ఇంకా ఇక్కడికి వచ్చి?
ఆయన ఉన్నాడు, వస్తాడు టయానికి, ఓరగట్ట కనపడి అంటాడు.
ఓకే
మళ్ళీ నిమజ్జనం రోజు మాత్రం ధూమ్ధాం చేస్తాడు కుర్రాళ్ళకి మొత్తానికి. ఇంక తెలియదే ఉంది.
ఓకే, ఇంకా అలాంటి వాళ్ళు కామన్ అంటావు గ్రూప్ అన్నాక. ఓకే
నిమజ్జనం రోజు మాత్రం కుర్రోళ్ళు మొత్తానికి లేదు ధూమ్ధాము విత్ సిరప్ ఎక్కిస్తా ఎంజాయ్మెంట్ చేపిస్తూ ఉంటాడు.
ఓకే, అలాంటి వాళ్ళ గురించి ఏమైనా చెప్తారా? అలాంటి వాళ్ళని ఎలా మెయింటైన్ చేయాలి, అసలు ఏం చేయాలి వాళ్ళ గ్రూప్లో అని?
గ్రూప్లో ఎలా మెయింటైన్ చేయాలంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఏం ఉండకూడదు, ఈవినింగ్ నుంచి మళ్ళీ మార్నింగ్ దాకా వైబ్స్ ఉండాలి.
Okay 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 bro, thank you.
Thank you.